Hi friends, welcome to my channel. ఈరోజు అండి మార్నింగ్ బ్లాగ్ అండి ఇది. ఈ ఫ్లవర్ వాజ్ అండి నేను అమెజాన్లో తీసుకున్నానండి. బాగుందా ఫ్రెండ్స్? ఇంకొకటి కూడా తీసుకున్నానండి. ఈ విధంగా స్టెప్స్ పైన పెట్టాను. ఈ రెండు మీకు నచ్చాయా కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. వెదర్ చాలా చల్లగా ఉందండి. 2-3 డేస్ నుంచి వర్షాలు పడుతున్నాయి. ఇది సండే రోజు అండి. మార్నింగ్ అయితే పిల్లలు టీవీ చూస్తున్నారు. ఇది కిచెన్లో అండి. బయట వ్యూ చూపెడతాను ఫ్రెండ్స్, చూడండి. ఒక పక్కనే టెంపుల్ ఉంటుందండి. తర్వాత అండి నెక్స్ట్ నాది పూజ అయిపోయిందండి. తర్వాత అండి అటుకుల ఉప్మా చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. అటుకులు అండి తిక్కువి తీసుకోవాలండి. వాటర్లో అండి వాష్ చేసుకోనండి. వాటర్ గట్టిగా పిండేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా పొడి పొడిగా ఉండాలి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ తీసుకోవచ్చండి. నేను క్యారెట్, పొటాటో తీసుకున్నాను, ఆనియను, టమాటా అండి. ఇవన్నీ వెజిటేబుల్ చాపర్లో వేస్ట్ చేస్తానండి. ఇప్పుడు పిల్లలు తినని వాళ్ళు ఉంటారు కదండి, వెజిటేబుల్స్ ఏరేయకుండా ఉంటుందండి. అప్పుడప్పుడు ఇలా చేస్తాను నేను. ఇవి కొంచెం చేసుకున్న తర్వాత టమాటా వేయాలండి. ఎప్పుడు అటుకులు ఈ విధంగా చేయకపోతే చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఇవన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ తీసుకోవాలండి. నేను కొంచెం నెయ్యి వేసాను, కొంచెం నూనె వేసాను. హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలండి. పల్లీలు, శనగపప్పు వేసాను. మీరు కావాలనుకుంటే పల్లీలు, శనగపప్పు ఫస్టే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఉప్మా ప్రిపేర్ అయిన తర్వాత మీద వేసుకోవచ్చండి, ఇష్టం అండి. దీంట్లోనే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. వెజిటేబుల్స్ వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. మూత పెట్టేసి ఉంచండి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
కొంచెం ధనియాల పొడి అండి, పసుపు, కారం అండి, మీ స్పైసీని బట్టి తీసుకోండి. తగినంత ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఉంచండి. చూసారు కదా, ఇప్పుడు అన్నీ బాగా ఫ్రై అయిపోయింది కదండి. కొంచెం కొత్తిమీర వేసాను. ఇప్పుడు దీంట్లో అటుకులు వేసుకోవాలి. అన్నీ కలిసేలా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు మూత పెట్టేసండి. ఒక 5 మినిట్స్ ఉంచండి సిమ్లో పెట్టి. నచ్చిందా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.